Palnadu జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించిన పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుండి కుటుంబ, ఆర్థిక, ఆస్తి తగాదాలు, మోసం మొదలగు ఆయా సమస్యలకు సంబంధించి 90 ఫిర్యాదులు అందాయి. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా వచ్చిన ఫిర్యాదులకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి త్వరితగతిన పరిష్కరించే విధంగా తక్షణ చర్యలు చేపట్టాలని, ప్రతి ఫిర్యాదుదారుని సమస్య పట్ల శ్రద్ధ వహించి నిర్ణీత గడువులోగా సదరు ఫిర్యాదులను పరిష్కరించడానికి కృషి చేయాలని ఎస్పీ గారు సూచించారు. గురజాల మండలం మాడుగుల గ్రామానికి చెందిన ఉన్నం వెంకట్రావును ముప్పాళ్ల మండలం మాదల గ్రామానికి చెందిన రావిపాటి మధుబాబు అను అతను యూకే వెళ్లడానికి వీసా ఇప్పిస్తానని చెప్పి నమ్మబలికి మార్చి 2022వ సంవత్సరంలో దఫాల వారీగా అతని అకౌంటుకు మరియు అతని భార్య అకౌంటుకు 12,50,000 రూపాయలు తీసుకున్నట్లు ఈ విషయం గురించి గత 3 సంవత్సరాల నుండి అడుగుతూ ఉండగా ఎటువంటి సమాధానం చెప్పకుండా ఇబ్బంది పెడుతున్నందుకు గాను ఫిర్యాదుని మోసం చేసిన రావిపాటి మధుబాబు మీద విచారణ జరిపి తగిన న్యాయం చేయవలసిందిగా ఎస్పీ గారిని కలిసి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి వచ్చిన ప్రజలకు వారి ఫిర్యాదులను రాసి పెట్టడంలో పోలీసు సిబ్బంది సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా దూర ప్రాంతాల నుండి వచ్చే అర్జీదారుల కొరకు భోజన ఏర్పాట్లు చేశారు. ఈ పీజీఆర్ఎస్ నందు ఎస్పీ గారితో పాటు అడ్మిన్ ఎస్పీ శ్రీ జేవి సంతోష్ గారు, క్రైమ్ అడిషనల్ ఎస్పీ లక్ష్మీపతి గారు, మహిళా పోలీస్ స్టేషన్ డిఎస్పీ ఎం వెంకటరమణ గారు పాల్గొన్నారు.